నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో నా యొక్క సాక్ష్యాన్ని మీకు వివరించబోతున్నాను. నేను ప్రభులోకి రాకముందు ఎలా ఉండేవాడిని అంటే, నా పేరు రాజేష్, మాది అంబాజీపేట గ్రామం. మా తల్లిదండ్రులకి నేను మూడో కుమారుణ్ణి. చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రులు క్రైస్తవ కుటుంబమే కాబట్టి మంచి భక్తి మార్గంలోనే నన్ను నడిపించూ వచ్చారు. చిన్నప్పుడు బాగా భక్తిలో సండే స్కూల్కి వెళ్ళడం, వాక్యాలు నేర్చుకోవడం, పాటలు పాడటం చాలా ఆసక్తిగా ఉండేవాడిని, డ్రమ్ము కొట్టడం అయ్యాని. కానీ అలా సాగుతూ ఉంది. 10th class అయింది, మంచిగా చదువుకునేవాడిని. మంచిగా చదువుకున్న తర్వాత కాలేజీ వయసు వచ్చిన తర్వాత నాకు కొంతమంది స్నేహితులు పరిచయం అయ్యారు. వారి ద్వారా నాకు అనేకమైన అలవాట్లు పరిచయం అయ్యాయి. ఫస్ట్గా సిగరెట్ని కాల్చేవాడిని. సిగరెట్ తర్వాత అలాగా మందుకి పరిచయం అయ్యాను. ఇంకా తెల్లవార్లు నేను ఆ మందుతోనే కాలాన్ని గడుపుతూ వచ్చేవాడిని. పని చేసుకునేవాడిని, కానీ ఆ మందుతోనే ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉండేవాడిని. అలా కొన్ని సంవత్సరాలు 2 సంవత్సరాలు అయిన తర్వాత నాకు హైదరాబాద్లో జాబ్ వచ్చింది. ఆ జాబ్ నిమిత్తం వెళ్ళిన తర్వాత అక్కడ డ్యూటీ బాగా చేస్తున్నారని నాకు ప్రమోషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రమోషన్ ఇవ్వడంతో జీతం కూడా పెరిగింది. ఆ జీతం అయితే నాకు సరిపోయేదే కాదు నా వ్యసనాలకు అయ్యని. అక్కడ ఇంకా అనేక మంది స్నేహితులు నాకు పరిచయం అవ్వడంతో ఇంకా నాకు అనేకమైన మత్తు పదార్థాలు కూడా అలవాటు అయ్యాయి. ఆ మత్తు పదార్థాలతో ఇంకా కాలాన్ని అంతా గడిపేవాడిని. నా వ్యసనాలకి ఇంకా నాకు డబ్బులు అయితే సరిపోయే కాదు. ఇంకా ఎక్కువ డ్యూటీ చేయాలని మళ్ళీ నేను ఇంటికి రావడం అనేది జరిగింది. ఇంటికి రావడం జరిగిన తర్వాత మళ్ళీ ఇంకొక జాబ్కి వెళ్ళటం జరిగిన తర్వాత అక్కడ నాకు ఇంకా అనేకమైన మత్తు పదార్థాలు, డ్రగ్స్ అని, గంజాయి అని, అలాగే ఇంకా రకరకాల ఇంకా మత్తు పదార్థాలు నాకు పరిచయం అవడంతో ఆ ఫ్రెండ్స్ తోటే జీవితం గడిపేవాడిని. అలాగే గడుపుతున్న సమయంలో లోకప్రేమ అనే నాకు ఒక పరిచయం అయింది. ఒక అమ్మాయి పరిచయం అవడంతో నేను ఆ అమ్మాయితో ఎక్కువ ఫోన్లు మాట్లాడటం, ఎక్కువ మాట్లాడటం జరుగుతుంటే ఆ టైంలో కూడా నేను గేమ్ ఒకటి ఆడేవాడిని. ఆ గేమ్లో నేను ఉంటున్న సమయంలో, ఆ గేమ్ ఆడుతున్న సమయంలో ఫుల్గా తాగి ఒక బ్రిడ్జ్ మీద కూర్చుంటే ఆ గేమ్ ఆడుతున్నాను. ఆ గేమ్ ఆడుతుంటే ఆడిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను. తిరిగి వెళ్ళిపోయి మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు కొద్ది రోజుల తర్వాత నన్ను ప్రేమించిన అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. నేను ఆ అమ్మాయిని అయితే చాలా, ఆ అమ్మాయి మీదే నా సర్వస్వం, నా స్నేహితులే నాకు సర్వస్వం అనుకున్నాను. కానీ ఆ సమయంలో మొత్తం నన్ను ఎవరైతే మోసం చేశారో నా స్నేహితులు లేరు, నన్ను ప్రేమించిన అమ్మాయి లేదని మొత్తానికి నేను మరీ దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోవటం జరిగింది.
ఆ స్థితి ఏంటంటే నేను మొత్తం అందరిని నన్ను మోసం చేశారు అందరూ. నేను ఇలా ఉండకూడదు, నేను కూడా భయంకరంగా తయారవ్వాలి, ఒక టెర్రరిస్ట్లా తయారవ్వాలి. నేను మనుషులందరినీ ఏదో విధంగా చంపేయాలని ఇక్కడ దాకా ఉండేది నా జుట్టు అయితే జుట్టు గడ్డం బాగా పెంచేసుకుని ఒక తీవ్రవాదులాగా అయితే నేను తిరిగేవాడిని. స్నేహితులు దొరికితే నాకు విపరీతంగా వారిని కొట్టేవాడిని. అలాగే కొన్ని రోజులు అయిన తర్వాత నేను మళ్ళీ ఫుల్గా తాగి ఒక రోజుని గేమ్ ఆడుకోవడం జరుగుతుంది. గేమ్ ఆడుకుంటూ ఉంటే ఎందుకు నాకు ఈ జీవితం అని అనుకుంటా ఉన్నాను మనసులో అనుకుంటూ ఉంటే ఆ సమయంలో నాకు గేమ్లో అవుట్ అయిపోయి ఆ ఫోన్ కింద పడేసాను. ఫోన్ అయితే పగిలిపోయిందని తీసి ఇలా తీసి చూసుకునేటప్పటికి అందులో ఒక స్టేటస్ నాకు ఆన్ అయింది. ఆన్ అయితే సేవకులు ఆ స్టేటస్లోంచి మాట్లాడుతున్నారు, నీ పునాది నువ్వు అనేక మందిలో ఎత్తుపైన కట్టుకున్నావు, నీకు ప్రభువే పునాది అవ్వాలని మాట్లాడుతుంటే నేను ఆ స్టేటస్ చూసిన వెంటనే నాలో ఒక పశ్చాత్తాపం అయితే కలిగింది. కానీ నేను అప్పటికీ మారలేదు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను కొద్ది కొద్దిగా నెమ్మది నెమ్మదిగా మారటం అనేది జరిగింది. జరిగిన తర్వాత కరుణన్న వాళ్ళ ఇంటికి వెళ్ళటం అప్పుడు ఇంటికి వెళ్ళటం జరిగింది. ఇంటికి వెళ్ళటం జరిగిన తర్వాత అప్పుడు కరుణన్నతో ఎక్కువ కరుణన్న మందిరాన్ని తీసుకొచ్చేవాడు. మందిరాన్ని తీసుకొచ్చిన తర్వాత కూడా నేను అంత మారు మనసు అయితే నాకు లేదు. దేవుడు అలాగా కరుణన్న కూడా తిరుగుతుంటే ఒక రోజు నాకు సడన్గా బాప్తిసం పొందాలనిపించింది. బాప్తిసం పొందాలనిపించిన తర్వాత దేవుడు ఆ కరుణన్న ఒక కూడికైతే నన్ను తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆ కూడికలో నాకు మార్పు అనేది కలగటం జరిగింది. బాప్తిసం తీసుకోవాలనే ఆశ అయితే నాకు చాలా ఉండేది. తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను బాప్తిసం పొందాను. బాప్తిసం పొందిన తర్వాత నా ఈ పరిచర్యలోకి దేవుడు నన్ను నడిపించాడు. నడిపించిన తర్వాత ఒకరోజు అయితే నేను మందిరానికి వెళ్ళటం మానేసాను ఒక వారం. ఆ వారం అయితే అన్న ఫోన్ చేసి, తమ్ముడు నువ్వెందుకు మందిరానికి రాలేదు అని అన్న కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగింది. కౌన్సిలింగ్ ఇస్తున్నప్పుడు అప్పుడు మళ్ళీ చెప్పారు ఫోన్ చేసి, నువ్వు మందిరానికి రాలేదు కాబట్టి 5 రోజులు ఇక్కడ బైబిల్ క్లాసులు పెట్టడం జరిగింది, అందులో నువ్వు రావాలి ఖచ్చితంగా అని, నీతో ఉన్న స్నేహితులు కూడా తీసుకురావాలంటే సరే అన్న నేను ఈసారి వస్తానన్నా, ఎవరొకరిని తీసుకుని వస్తానన్నా అంటే నేను ఇంకా నాతో ఉన్న స్నేహితులు రావడం జరిగింది. అప్పుడు ఆ క్లాసుల్లో సేవకు వచ్చేవారిని, నాకైతే సేవకు రావాలని అప్పుడైతే ఆసక్తే లేదు. నేను మామూలుగా వచ్చి అన్న రమ్మన్నారు కదా అని వచ్చాను. అంత ఆ కూడికలో చివరి రోజు సేవ చేయాలని ఆసక్తి కలిగిన వాళ్ళు నిలబడమని పేర్లు ఇమ్మంటం అయితే జరిగింది. ఆ జరిగిన సమయంలో నేను పేరు ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత అప్పుడు సేవకులు నా కొరకు చాలా ప్రార్థన చేశారు.
ప్రార్థన చేసిన తర్వాత నేను కొద్ది రోజులు అలాగే సంఘంలో కొనసాగుతూనే ఉన్నాను. ముంగండ ప్రాంతానికి మందిరానికి వస్తూ ఉండేవాడిని. ఏమన్నా ఇక్కడ ఏమన్నా జరిగితే ఆ కూడికలకు వచ్చి పాల్గొనేవాడిని అంతే. అలా కొద్ది రోజులు అయిన తర్వాత ఒకరోజు ముంగండ ప్రాంతంలో కూడిక పెట్టడం జరిగింది. ఆ కూడిక పెడుతున్న తర్వాత చివరిలో అక్క అన్నారు, తమ్ముడు నువ్వు సేవకి ఎప్పుడు వస్తావు, నువ్వు పేరు ఇచ్చావు కదా అని అన్నారు. అంటే నేను వస్తాను లక్క, 2 రోజులు వస్తాను అని. మామూలుగా అయితే నేను నా నోట్లోంచి ఇచ్చిన మాట కూడా నాకైతే తెలియదు, నేను వస్తానని చెప్పాను. అన్న అయితే శనివారం రా, అక్కడ బాక్సులు అవి పెడతారు కదా అక్కడ ఉంది కానీ నువ్వు అవన్నీ అన్నయ్య వాళ్ళకి సాయం చేయదు కానీ పరిచర్య నేర్చుకుంది కానీ అన్నారు. నేను అలాగే రావడం జరిగింది. రావడం జరిగిన తర్వాత కొన్ని రోజులు సేవకుల దగ్గర ఉండి అన్నీ నేర్చుకుని ఉంటున్న సమయంలో నాకు సేవకు సమర్పించుకోవాలనే భావన నాలో కలిగింది. అప్పుడు సేవకు సమర్పించుకోవడం జరిగింది. ఈ సాక్ష్యం ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నాలాంటి యవనస్తులు ఎంతోమంది స్నేహితుల ద్వారా ఎంతోమంది భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నారు. స్నేహం అనేది లోకానికి బాగానే ఉంటుంది కానీ దేవునికి అది ఇష్టమైంది కాదు. నాకు ఇలాగ అన్నీ పోగొట్టుకున్న తర్వాత కాదు, ముందుగానే మీరు దేవునిలో నడుస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు దేవుణ్ణి ఎరిగి మీరు నడిపించబడాలని కోరుతూ ఉన్నాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.